ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో నిర్మించిన మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఈ హౌస్ వచ్చేసరికి మనకి ఏలూరు ద్వారకానగర్ దగ్గర అయితే ఆ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. అంతేకాకుండా ప్రజెంట్ మనం కార్ పార్కింగ్ ఏరియా అయితే చూపించబోతున్నాను. అంతేకాకుండా ఎంట్రన్స్ వాల్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా గ్లాసీ వాల్ టైల్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది, స్ట్రెచబుల్ టైప్. అంతేకాకుండా ఎంట్రన్స్ గుమ్మం అంతా విషయానికి వచ్చేసరికి మొత్తం టేక్ గుమ్మం అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏరియా విషయానికి వచ్చేసరికి చాలా క్లాసీగా అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా two by four double layer tiles అయితే వీళ్ళు ఇక్కడ యూజ్ చేయడం జరిగిందనమాట. ఎగ్ వైట్ కలర్ అనమాట. అంతేకాకుండా సీలింగ్ విషయానికి వచ్చేసరికి చక్కగా మొత్తం అంతా కూడా బార్డర్ షేప్ అయితే తీసుకోవడం జరిగింది. సింపుల్గా లైట్ గ్రే కలర్ అయితే వీళ్ళు ఇక్కడ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా బిల్డింగ్ అంతా కూడా మంచి డీసెంట్ లుక్తో, అంతేకాకుండా మంచి క్వాలిటీగా అయితే వీళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సోఫా అయితే రావడం జరుగుతుందన్నమాట ఈ ప్లేస్లో. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. మన ఏలూరులో ఎవరైనా సరే బిల్డింగ్స్ కానీ స్థలాలు కానీ కొనాలనుకుంటున్నా అమ్మాలనుకుంటున్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి. మనం ఫ్రీ ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే సేల్ అయితే చేసి పెడతాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ మనకి టూ విండోస్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఒక డోర్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. పక్కా వాస్తు ప్రకారంగా అయితే వీళ్ళు ఇక్కడ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నార్త్ విషయానికి వచ్చేసరికి మనకి two and half feet set back కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఎవరైనా సరే ఈస్ట్ ఫేసింగ్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళని చేసుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో చూడడం వల్ల మంచిగా ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. మనకి ఆపోజిట్లో కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకు వచ్చేసరికి డైనింగ్ ఏరియా అనమాట. వీళ్ళు ఇక్కడ డైనింగ్ ఏరియా అయితే తీసుకోవడం జరిగింది. ఓపెన్ కిచెన్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా చూస్తున్నారు కదా, మొత్తం గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట ఓపెన్ కిచెన్కి. కిచెన్కి ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా మనకి యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. మంచి క్వాలిటీగా అంతేకాకుండా మంచి ప్లానింగ్తో అయితే వీళ్ళు ఇక్కడ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. కిచెన్లో కూడా సీలింగ్ అయితే చూడండి, మంచి డిజైన్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. అంతేకాకుండా వైట్ కలర్ ప్రొఫైల్ లైటింగ్స్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎవరైనా సరే మన ఏలూరులో కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, న్యూగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి. మంచి బడ్జెట్లో అయితే మీకైతే మంచిగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి అప్పచెప్తాం ఫ్రెండ్స్. మనమైతే చాలా బిల్డింగ్స్ అయితే కట్టి ఉన్నాం అనమాట. ఇక్కడ మనకి కిచెన్లో ఇక్కడ విండో అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. వితౌట్ ఇంటి ఇంటీరియర్స్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా గుమ్మం ఇచ్చారు చూసారు కదా ఫ్రెండ్స్, గుమ్మం తిన్నంగా గుమ్మం అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట ఫ్రెండ్స్. ఇది మనకి కిచెన్ ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి, అంతేకాకుండా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వీళ్ళు ఇక్కడ వాష్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా సౌత్ సైడ్ సెట్ బ్యాక్స్ కూడా మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి one one and half feet set back అయితే రావడం జరిగింది. అంతేకాకుండా వెస్ట్ సైడ్ మనకు కూడా one and half feet set back అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట.
ఎవరికైనా సరే ఏలూరులో ఖచ్చితంగా మంచి బిల్డింగ్స్ కానీ సైట్స్ కానీ కావాలనుకుంటే ఖచ్చితంగా సంప్రదించండి ఫ్రెండ్స్. మీవేమైనా సరే బిల్డింగ్స్ వీడియోస్ బిల్డింగ్స్ ఏమైనా అమ్మాలన్నా సరే ఖచ్చితంగా మనం వీడియో తీసి ప్రమోట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ మనం డైనింగ్ హాల్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఈ రైట్ సైడ్ కూడా మనకి ఇక్కడ వాల్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకి బెడ్రూమ్ కూడా చూడండి, చాలా పెద్ద సైజులో అయితే బెడ్రూమ్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఎంట్రన్స్ గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. డీసెంట్ లుక్గా ఉండాలి, అంతేకాకుండా డీసెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ బిల్డింగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా ఎవరికైనా సరే స్థలాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా సరే సేమ్ ఇదే విధంగా మనం ప్లానింగ్లో కట్టేసి ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి చాలా పెద్దగా అయితే బెడ్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. సిక్స్టీన్ ఇంటూ ట్వెల్వ్ డైమెన్షన్స్ అయితే ఈ బెడ్రూమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంతేకాకుండా దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది వాల్ టైల్స్ కూడా చూడండి, చాలా లుకింగ్ ఎపీరియన్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ప్రజెంట్ అయితే ట్యాప్స్ అంతేకాకుండా కంబోర్డ్స్ అయితే వీళ్ళు ఇంకా ఫిట్ చేయలేదు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది రైట్ సైడ్లో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాల్ ర్యాక్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. బీరువాకి అంతేకాకుండా సెల్ఫ్లకి అన్నట్లకి కూడా వాల్ ర్యాక్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మొత్తం అంతా కూడా లైట్ కలర్స్, అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ వాడిన డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీ ప్రీమియం ఐటమ్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి కూడా చూడండి, సేమ్ డైమెన్షన్స్తో కాకుండా కొంచెం కంఫర్ట్గా అయితే ఈ బెడ్రూమ్ అయితే మనకి ఉండడం జరుగుతుందన్నమాట. సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా చాలా సింపుల్గా అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది రైట్ సైడ్ మనకి విండో అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. పక్కా వెంటిలేషన్తో పూర్తిగా అయితే బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఆపోజిట్లో అయితే టీవీ యూనిట్ అయితే రావడం జరుగుతుంది. కబోర్డ్స్ అయితే చేయించుకుంటారనమాట, ఇంటీరియర్ పార్టీషన్ అది. వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ మనకి స్టీల్ రైలింగ్ అయితే రావడం జరుగుతుంది.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.